INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. అధికారం మారితే పార్టీ నేతలు కూడా జంపింగ్ జిలానీలవుతారు. ఆ కోవలోకి వచ్చారు విజయనగరం చెందిన అవనాపు బ్రదర్స్. జనసేన పార్టీలో చేరిన అవనాపు విక్రమ్, డాక్టర్ భావనలు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ జాతీయ పార్టీలకు ధీటుగా పవన్ కళ్యాణ్ జనసేనను తీర్చిదిద్దుతున్నారని, అందుకు ఉదాహరణ ఇటీవల డిప్యూటీ సీఎంగా ఆయన ఏజెన్సీలో పర్యటించడమని అన్నారు. మార్చిలో జరగబోయే పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఆపై ప్లీనరీకి విజయనగరం నుంచి జన సమీకరణ చేస్తున్నట్లు డాక్టర్ భావన, విక్రమ్లు తెలిపారు.
మరి కూటమి వచ్చిన తర్వాత 6 నెలల్లో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయగలుగుతున్నారు అంటే అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నిబద్ధతకు ఇది ఒక ఉదాహరణ. మనకందరికీ తెలుసు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అంటే మోడీ గారికి ఒక ప్రత్యేకమైన అభిమానం. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటే ఎంతో ప్రేమ, అభిమానం. రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని ఎల్లప్పుడూ కూడా తాపత్రయపడే వ్యక్తి. అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పాలంటే హీఈస్ అ విజనరీ లీడర్. ఈ ముగ్గురి కాంబినేషన్లో మన రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన జిల్లాలో కూటమి ప్రజాప్రతినిధులు కానీ నాయకులు కానీ మేమందరూ కలిసికట్టుగా జిల్లా అభివృద్ధికి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే జనసేన పార్టీని కూడా మరింత స్ట్రెంగ్తన్ చేస్తామని తెలియజేసుకుంటూ, మార్చిలో ఏదైతే ఆవిర్భావ దినోత్సవం అలాగే ప్లీనరీని జనసేన పార్టీ తరఫున జరుపుకోవాలని పార్టీ పెద్దలు ఏదైతే నిర్ణయించారో అది ఈసారి ఈ సంవత్సరం చాలా గ్రాండ్గా చేయాలని ఏదైతే అనుకుంటున్నారో దానికి మా వంతు స్టెప్స్ మేము కూడా తీసుకొని ఆ సక్సెస్కి సహకరిస్తామని తెలియజేసుకుంటూ, మీడియా సోదరులందరూ ఎప్పుడూ కూడా మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఇక మీదట కూడా మీ అందరి సహాయ సహకారాలు ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మీకు మీ అందరి కుటుంబ సభ్యులకి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
కరెక్ట్గా ఒక 3 నెలలు అవుతుంది. పార్టీలో ఒక మంచి దీంతో వాళ్ళు ఆహ్వానించడం, మేము వెళ్ళడం, జాయిన్ అవ్వడం జరిగింది. మీ అందరికీ ఆ పరిణామాలను తెలిసినవే. రాబోయే రోజుల్లో జిల్లాలోని మన నియోజకవర్గంలోని పార్టీని పూర్తి స్థాయిలో బలోపేతం చేసే విధంగా ముందుకు నడుస్తామని ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జనసేన పార్టీ ఈరోజు చాలా స్ట్రాంగెస్ట్ పార్టీగా, దేశంలోనే గుర్తింపు పొందిన పార్టీగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన కూటమి విజయంలో ఎంతో కీలక పాత్ర పోషించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి మనందరం ఆయన చేసిన గేమ్ చేంజింగ్ సిచ్యువేషన్ని ఈరోజు 164 సీట్లతో కూటమికి ప్రజలు కట్టబెట్టారు. అలాగే 21 మంది ఎంపీలని కూటమికి ఇవ్వడం జరిగింది. దాన్ని ఏదో గర్వంగా కాకుండా ఆయన ఒక బాధ్యతతో నడిపే విధంగా ఒక పక్క గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, దాన్ని ఒక బాధ్యతతో తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి డిప్యూటీ సీఎంగా పంచాయతీరాజ్ అటవీ శాఖ మంత్రిగా ఆయన ప్రమాణం చేసిన తర్వాత 2 నెలల్లోనే దేశం మొత్తం చూసే విధంగా ఆయన 13,326 పంచాయతీలని గ్రామ సభలు పెట్టి అక్కడ ఏంటి అవసరం అనేది అక్కడే ప్రజలే నిర్ణయించుకునే విధంగా చేసి ఈరోజు రికార్డును సృష్టించారు. అనేసి అంటే ఆయన ఏ విధంగా పనిచేస్తున్నాడు అనడానికి ఒక మంచి ఎగ్జాంపుల్ ఆయన చేసి చూపించారు. అలాగే మొన్న అరకు, అలాగే సాలూరు నియోజకవర్గం బాగుజోలు ఇవన్నీ వెళ్ళడం జరిగింది. ఆయన నిజంగా అలాంటి వాతావరణంలో ఒక డిప్యూటీ సీఎం అంత Z+ category ఉన్న వ్యక్తి ఆ పరిస్థితిలో రావడం అనేసి అంటే నేను చూసి ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మేము వెళ్ళడం కూడా అక్కడ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అలాంటిది ఆ బురదలో నడుచుకుంటూ సుమారు 5 కిలోమీటర్లు కొండపైకి వెళ్ళి అక్కడి నుంచి ఇంకొక 1.5 కిలోమీటర్ పైకి వెళ్ళారు ఆయన. అది చూస్తే కనుక చాలామంది ప్రతిపక్షంలో ఉండేటప్పుడు చేస్తారు, కానీ ఒక అధికారంలోకి వచ్చి ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి ఆయన వెళ్ళడం అనేది నిజంగా మాకు అందరినీ ఆశ్చర్యపరిచింది. అక్కడ గ్రామీణులు కూడా చాలా సంతోషపడ్డారు. యువత అవనివ్వండి, గ్రామీణ ప్రజలు అవనివ్వండి, చాలా చాలా సంతోషపడ్డారు. ఇలా రావడం వల్ల వాళ్ళకు ఒక ధైర్యం, భరోసా ఇవ్వడం జరిగింది. అక్కడ ఆయన ప్రకటించారు, ఈ యొక్క దీన్ని ఇంత మంచి ప్రాంతాన్ని టూరిజం డెవలప్మెంట్ చేయడానికి ఉపయోగిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఆయన 15 రోజులు ప్రతి నెలలో 15 రోజులు జిల్లాల పర్యటన కూడా చేస్తారు. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకి మమేకం అవుతూ, ప్రజలతో ఉంటూ సమస్యలు తెలుసుకుంటూ గవర్నెన్స్కి కొత్తదనాన్ని ఒక ప్రభుత్వ ప్రతినిధి అంటే ఎలా ఉండాలి, ఒక డిప్యూటీ సీఎం అంటే ఎలా ఉండాలి అనే దానికి ఒక నిదర్శనంగా ఒక మార్గంగా చూపించే నడవడికతో ఆయన చేస్తున్న కార్యక్రమాలని ఆయన నాయకత్వంలో ఈరోజు పనిచేస్తుంది మా అందరికీ మాకు ఎంతో గర్వంగా ఉంది. మరి ఆయన ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో, పార్టీ యొక్క సిద్ధాంతాలు, అలాగే పవన్ కళ్యాణ్ గారి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా, పార్టీని బలోపేతం చేసే విధంగా ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో ప్రణాళికలు చేసుకుంటూ పార్టీని అలాగే కూటమి ప్రభుత్వానికి అన్ని విధాలుగా సపోర్ట్ చేసుకుంటూ బీజేపీ, టీడీపీ, జనసేన అందరం కలిసికట్టుగా పనిచేసి మన స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మించుకుంటూ, అలాగే ముఖ్యంగా మన జిల్లా అభివృద్ధికి చాలా వెనకబడి ఉన్నాం మనం. అది పలు సందర్భాల్లో కళ్యాణ్ గారిని కలిసినప్పుడు మేము చెప్పడం కూడా జరిగింది. ఇది చాలా వెనకబడిన జిల్లా అన్న, మీలాంటి వాళ్ళు తరచుగా వచ్చి దీని మీద దృష్టి పెడితే కనుక ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుందని చెప్పడం జరిగింది. మీరు దాన్ని అందరం సమిష్టిగా చేయాలి. ఆయన ఒకటే చెప్పారు, నేను చేస్తున్నాను కాదు, నేను ఒక్కనే కాదు, అందరం కలిసి సమిష్టిగా చేస్తేనే అయ్యే కార్యక్రమాలు ఇవన్నీ. మీరందరూ మనందరం కూటమిలో ఉన్నాం కాబట్టి అందరం కలిసి మనం పనిచేద్దాం. మరి మన ఎమ్మెల్యే గారు, విజయనగరం ఎమ్మెల్యే గారు కూడా, అదితి గజపతిరాజు గారు కూడా చాలా యాక్టివ్గా పనిచేసి ప్రతి Development activities.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.